Okay, ఇక్కడ పెట్టలు కానీ పుంజులు కానీ సాధారణంగా ఒక బ్రీడింగ్ సెక్షన్కి వచ్చేటప్పటికి ఒక 1 డే నుంచి ఒక 6 నెలలు పెంచేటప్పటికి ఒక 100 కోళ్ళకి ఒక లెక్క చెప్పండి మాకు ఎంత అవుతుంది ఏంటి అనేటువంటిది. మీ bhavish asil ఫామ్లో ఎంత అవుతుంది? Feed, medical, chick, labour management, infrastructure, everything ఎంత అవుతుంది ఒక 100 కోళ్ళకైతే?
సహజంగా 100 కోడి పెంచడానికి నెలవారీగా మనం డివైడ్ చేసుకోవాలండి. ఫస్ట్ 1 మంత్ కోడి 20 గ్రాములు తింటే రెండో నెల 40 గ్రాములు తినొచ్చు. సో మూడో నెల వచ్చేప్పటికి 50 గ్రాములు తింటుందండి. అక్కడి నుంచి పెట్టలు ఎక్కువ మేతలు తిని పుంజుల మేతలు తక్కువ తింటాయి అన్నమాట. సో ఇక్కడ మేత ఖర్చులు ఫస్ట్ 6 నెలల్లో ఈ పందెం కోళ్ళలో మేత ఖర్చులు తక్కువ ఉన్నా సరే ఆ పిల్లలు పుట్టించడానికి బ్రీడర్ కాస్ట్ ఎక్కువ అయిపోతుంది. అట్ the same time పెంచిన 100 కోళ్ళల్లో బ్రీడింగ్స్ ఈ సెటప్ సరిగ్గా లేక 100లో 50 కోళ్ళు చంపేసుకుంటాం. సో ఇక్కడ ఖర్చు అంతా ఎక్కడవుతుందంటే మోర్టాలిటీ మీద, మెడిసిన్స్ మీద, బ్రీడర్స్ మీదే ఖర్చు పెట్టేసి మనం లాస్ట్కి కొన్ని కోళ్ళే తీసుకోగలుగుతున్నామండి. సో చేతి నిండా నీళ్ళు తీసుకుంటే 4 చుక్కలే 6 నెలల్లో మిగిలే పరిస్థితిలో ఉన్నది. సో అందుకే అందరికీ చెప్పేది ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముందు డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీ దగ్గర క్వాలిటీ పెరుగుతుంది, క్వాంటిటీ కూడా పెరుగుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా మీరు ఎంత మంచి క్వాలిటీ కోళ్ళు దింపినా సరే 100 కోళ్ళు దింపితే దాంట్లో 60 కోళ్ళు చచ్చిపోతాయి. మీ దురదృష్టం ఏంటంటే చనిపోయిన 60 కోళ్ళలోనే the best కోడి ఉంటుంది. సో రద్దులు మిగిలిపోయి క్వాలిటీలు చచ్చిపోతున్నాయి. సో మీరు క్వాలిటీ బ్రీడ్ డెవలప్ చేయాలంటే క్వాంటిటీని పెంచాలి ఫస్ట్. సో అలా క్వాంటిటీని పెంచాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చరు బాగా డెవలప్ చేసుకోండి. ఇవన్నీ మేము నెలన్నర పిల్లలప్పుడు తెచ్చామండి. ఆయనకు చూపించా, వీడియో చూపిస్తే ఆయన పుంజులు ఇప్పుడు ఇంత ఇంత ఉన్నాయి. ఈ షెడ్ వచ్చేసి లోతు 20 ఫీట్లు, అడ్డం 15 ఫీట్లు ఉన్నదండి. ఇది మొత్తం మేము ఐరన్తోనే కన్స్ట్రక్ట్ చేసినాము. దాదాపు 1,20,000 దీనికి ఖర్చు వచ్చింది. ఈ 1,20,000 ఖర్చు పెట్టి పావు ఎకరంలో ఇంత షెడ్ పెంచితే దీంట్లో మీకు కనిపిస్తున్నటువంటి 50-55 పెట్టలు మాత్రమే పెంచుతున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ నెంబర్ కంటే కోడి హెల్త్ మేము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం అనమాట. సో దాని నుంచి కోళ్ళన్నీ మంచి హెల్దీగా అన్ని ఫెదర్స్తో మంచిగా పెరిగినాయి అనమాట. ఇందాక చెప్పినట్టుగా రకరకాల వయసు గల కోళ్ళని వివిధ ప్లేసుల్లో పెంచమంటున్నాను కదండి. మీరు ఇందాక చూసినప్పుడు 3 నెలల పెట్ట పిల్లలు చూశారు. సో ఇవి వచ్చేసేపటికి 5 నెలల పెట్టలండి ఇవన్నీ. సో వీటి తాలూకా పుంజులన్నీ కూడా మేము వేరే ఫామ్లో పెంచుతాం అనమాట. అంటే 2 నెలలప్పుడే పెట్టని పుంజుని సెపరేట్ చేసి బ్యాచ్ల వైజ్గా మనం పెంచుకుంటూ పోతాం అనమాట. ఇక్కడ మీరు చూస్తున్న ఈ కోళ్ళన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి. వర్షము 1-2 రోజులు వర్షం వచ్చినా సరే ఈ 50 కోళ్ళు 55 కోళ్ళని ఆ వారం రోజులు 4 రోజులు ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు వర్షాలు గట్టిగా తుఫాన్ లాగా ఉంటే లోపలే పెట్టి పెంచుతాం అనమాట. సో దానివల్ల కోళ్ళకి గురకలు, సర్దిలు, ముక్కురంపులు ఇట్లాంటి ఇష్యూస్ ఏమీ రావు అనమాట.
ఒకవేళ వచ్చే సందర్భాల్లో పిల్లల్లో అయితే ఎలా ఉండాలి, పెట్టల్లో అయితే ఎలా ఉండాలి?
వైద్యపరంగా రకరకాల పద్ధతులు ఉన్నాయండి. మీరు ఆయుర్వేదిక్, అట్లనే హోమియోపతి, అట్లనే అలోపతి ఉన్నాయి. నేను మాత్రం ఎక్కువ మిగతా రెండిట్లకి ఐడియా లేదు నాకు. సో నేను ఇంగ్లీష్ మందుల మీదే ఆధారపడుతూ ఉంటాను అనమాట. పిల్లకైనా పెద్ద కోడికైనా సరే ఒకటే ట్రీట్మెంట్ ఉంటుందండి. వచ్చిన ప్రాబ్లం బట్టి ఆ వివిధ రకాల ట్రీట్మెంట్స్ చేస్తూ ఉంటాం. సో కోడి వయసును బట్టి ఇట్లా రకరకాల షెడ్లు ఇక్కడ నా వెనకాల మీకు కనపడుతున్నాయి చూడండి. ఇలా 3 షెడ్లు, ఇక్కడ కూడా సేమ్ ఇట్లానే 3 షెడ్లు ఉంటాయి అన్నమాట. ఈ 6 షెడ్లలో కూడా 6 రకాల వయసు గల కోళ్ళని, అది కూడా ఓన్లీ పెట్టలు మాత్రమే ఈ ఫామ్లో పెంచుతాం అన్నమాట. పుంజులన్నీ కూడా సేమ్ ఇట్లాంటి సెటప్లతోనే వేరే షెడ్ ఉంటుంది, ఆ వేరే ఫామ్ ఉంటుంది, అక్కడ పెంచుతాం అన్నమాట. మనం ఈ ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కోవడానికి 3 రకాల పద్ధతులు ఉంటాయండి. ఒకటి ఆయుర్వేదిక్ అంటే సహజ సిద్ధమైన పద్ధతులు సాంప్రదాయంగా, రెండోది వచ్చేసి హోమియో, మూడోది ఇంగ్లీష్ పద్ధతులు అన్నమాట. నేను ఎక్కువ ఇంగ్లీష్ పద్ధతుల మీదే ఫాలో అవుతాను, ఎందుకంటే మిగతా రెండింటి మీద నాకు అంత అవగాహన లేదు. సో ఇంగ్లీషు మెడిసిన్స్ ఏ రకమైన కోడికి వచ్చినా సరే వయసుల వారిగా ట్రీట్మెంట్స్ చేస్తూనే ఉంటాం.
ఇప్పుడు వీటిని వచ్చేటప్పుడు ఇవన్నీ ఇప్పుడు పెట్టలు దేనికి అవి సపరేట్గా 5 నెలలు 6 నెలలు తిరుగుతున్నాయి కదా, ఇవి గుడ్లకు ఎప్పుడు వస్తాయని మీరు ఎలా గుర్తిస్తారు? గుడ్లకు వస్తే దానికి ఉన్నటువంటి పీరియడిక్ సైకిల్ ఏంటి, అది ఎప్పుడు ఎలా సెగ్రిగేట్ చేసేస్తారు, ఇది ఒక్కసారి చెప్పండి.
కోడి సహజంగా ఈ పెద్ద జాతి కోళ్ళు అనగానే 7వ నెల నుంచి 8వ నెల లోపల గుడ్లకు వచ్చేస్తాయి. సో గుడ్లకు వచ్చినప్పుడు క్వాలిటీని బట్టి, దాని రంగుని బట్టి మనకి ఏ కోడికి కలపాలనో డిసైడ్ అయ్యి వాటికి కలుపుకుంటాం అనమాట. దాన్ని బట్టి దాన్ని అవుట్పుట్ని తీస్తాం. సో బ్రీడింగ్ చేసే ముందే సాధ్యమైనంత వరకు గ్రేడింగ్ చేస్తాము. నాకు తెలిసినంత వరకు నేను చేస్తాను, లేదంటే మా గురువులతో గ్రేడింగ్ చేపిస్తా.
ఇప్పుడు మీరు చేసినప్పుడు సార్ ఇది ఒక్కటి ఏ రంగులు ఏ రంగులతో ఎక్కువ కలుపుతుంటారండి మీ bhavish asil ఫామ్లో?
లేదు సార్, ఈ ఏ రంగుతో బ్రీడింగ్ చేయాలన్నదే ఆ బ్రీడింగ్ మీద నాకు అంత నాలెడ్జ్ లేదు. దాని గురించి నేను మా గురువుల్ని, ఫ్రెండ్స్ని, నాకంటే సీనియర్స్ని సలహాలు అడిగి తెలుసుకుంటాను నేను. నాకు ఇంకా అంత నాలెడ్జ్ రాలేదు నాకు.
ఓకే. ఇప్పుడు కన్నె పెట్టల్ని వదిలేటప్పుడు బ్రీడర్ని విన్నర్స్నే వదులుతారా మీరు చేసేటప్పుడు?
సహజంగా నేను విద్య నేర్చుకున్న వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్న పద్ధతి ఏంటంటే, సాధ్యమైనంత వరకు మనం 10 కోళ్ళని బ్రీడింగ్ వదిలితే దాంట్లో 8 కోళ్ళని విన్నర్స్నే వదలాలండి. అప్పుడే మనకి నెక్స్ట్ జనరేషన్ కూడా విన్నింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. సో అందుకని వాళ్ళ నుంచి అవలంబించుకున్న పద్ధతి ఏంటంటే, నేను వేసినప్పుడు సాధ్యమైనంత వరకు ప్రూవ్ చేసుకున్నటువంటి కోళ్ళనే బ్రీడింగ్కి వదులుతున్నాను నేను. జనరల్గా ఎవరైనా సేల్కి వచ్చినప్పుడు పెట్టలు కావాలంటే ఒక 2 నెలల్లో గుడ్లు పెట్టే పెట్టలనే ఎక్కువ అమ్మడానికి మేము మొగ్గు చూపిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా 4వ తారీఖు 2వ నెలే పుట్టినాయండి. అంటే ప్రతి కోళ్ళు పెంపకందారుడు కూడా నీ దగ్గర పుట్టిన కోడి ఏ రోజు పుట్టింది, దానికి ఏమేమి వ్యాక్సిన్స్ వేస్తున్నాము అన్న నిర్ధారణ 100% మీకు తెలిసి ఉండాలి. ఎందుకంటే మీ ఫామ్లో మీ కోడి గురించే మీకు తెలియకపోతే క్వాలిటీ అవుట్పుట్ తీయడం కొంచెం కష్టమవుతుంది అనమాట. అందుకని ఏ కోడి ఎప్పుడు పుట్టింది, దానికి ఏమేమి వ్యాక్సిన్స్ వేస్తున్నాము, ఏమేమి మెడిసిన్స్ వాడుతున్నామని మీ దగ్గర ఒక పర్టికులర్ దాని మీద నాలెడ్జ్ అనేది 100% ఉండాలి. ఇంక్యుబేషన్ అనేది జస్ట్ ప్రాసెస్ అండి. అది పెట్ట గుడ్ల మీద కూర్చుని పొదిగినా, లేదంటే మిషన్కి వేసి పొదిగించినా, ఆఖరికి మనమే గుడ్ల మీద కూర్చున్నా సరే పిల్ల అయిపోతుందండి. గుడ్డుకు కావాల్సిందల్లా ప్రాపర్ టెంపరేచరు, ప్రాపర్ హ్యూమిడిటీ ఉంటే ఖచ్చితంగా 21 రోజుల్లో పిల్ల వస్తుందన్నమాట. కానీ మొదటి రోజు నుంచి 21వ రోజు వరకు కూడా కోడికి ఖచ్చితంగా హ్యూమిడిటీ, టెంపరేచర్ మెయింటైన్ చేస్తే ఆ ప్రాసెస్ డిఫరెంట్ అండి. గుడ్డు పెట్టడానికి, గుడ్డు పిల్ల అవడానికి అలా ఆ టెంపరేచర్ని, హ్యూమిడిటీని మెయింటైన్ చేయాలి.
ఇప్పుడు సంక్షోభంలో ఉన్నటువంటి వాళ్ళకి, జాతి కోళ్ళు లేదా నాటుకోళ్ళు పెంచే సంక్షోభంలో ఉన్నటువంటి వాళ్ళకి, గట్టు ఈ పెట్టిన పెట్టుబడి వస్తే గట్టు దాటం అనుకున్నటువంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. మొదటి నుంచి కూడా ఆయుధం అనేది సమర్థుడి చేతిలోనే ఉండాలి, లేదంటే అనర్థాలకు దారితీస్తుందని నేను ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నా. సో అదేవిధంగా ఈ కోళ్ళ రంగంలో కూడా అర్హత ఉన్నవాడు మాత్రమే రావాలండి. లేకపోతే దీంట్లోకి వచ్చిన తర్వాత దీంట్లోంచి బయటికి వెళ్ళలేక దీంట్లో కొట్టుమిట్టాడుతూ ఉంటాడనమాట. సో ఈ రంగంలోనే ఉన్నవాళ్ళు అందరిలో నవ్వుకుంటూ, అందరిలో సరదాగా ఉంటూ ఒంటరిగా ఏడుస్తున్న వాళ్ళని చాలామందిని చూసిన. అలాగే ఈ ఫీల్డ్లోకి వచ్చి ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు చేసి వద్దురా బాబా అని బయటికి వెళ్ళిపోయి బయట వాళ్ళ ముందు నవ్వుల పాలైన వాళ్ళని కూడా చూశాను. అందుకనే వస్తే కష్టాలు తప్పవు, చేసి వెళ్ళిపోతే నవ్వుల పాలు తప్పదు. అందుకని మీరు ఈ ఫీల్డ్లోకి రావాలంటే 1కి 2 సార్లు ఆలోచన చేసి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఫార్మర్స్ అందరినీ క్లియర్గా కనుక్కొని మాత్రమే ఈ ఫీల్డ్లోకి రండి. ఏదో యూట్యూబ్లో చూసాము, టీవీ ప్రోగ్రాంలో చూసాము అని వస్తే మాత్రం నవ్వుల పాలు అయిపోతారు, లేదా ఒంటరిగా నవ్వుకోవాల్సి వస్తుంది.
ఏమేమి నేర్చుకోవాలి వచ్చేవాడు, ఏమేమి నేర్చుకోవాలి?
వచ్చిన తర్వాత నేర్చుకునేది ఏముండదండి, అదే టైం అండ్ సిచ్యువేషన్ ప్రకారం అన్నీ నేర్చుకుంటూ పోతూ ఉంటాము. కానీ హెల్త్ పరంగా సమస్యలు వస్తే అధిగమించగలిగడానికి మీ పక్క వాళ్ళు, మీ ఏరియాలో ఉన్న ఫార్మర్స్ ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు, కోడి వాడి పెంచిన తర్వాత అమ్మాలంటే ఒక కోడి మీద పెట్టుబడి ఎంత పెడుతున్నారు, ఎంత లాభం వస్తుంది, ఎంత ఖర్చులు ఉన్నాయి సంవత్సరం అంతా, ఒకసారి నిశితంగా ఆలోచన చేసి అప్పుడు మాత్రమే మీరు దిగండి.
అది పట్టణాల్లో డాబాలో ఉన్నాడు, పల్లెటూళ్ళు గుడిసెలో లేకపోతే ఒక సెంటు స్థలం, 2 సెంట్లు స్థలం ఉన్నాడో, కష్టం ఉన్నాడో అయితే ఎట్టా? పట్టణాల్లో ఉన్నాడు కూడా ఇది హ్యాపీగా చేసుకోవాలంటే ఎట్టా? ఎంత ఇన్వెస్ట్మెంట్తో ఎంత టైం తీసుకొని వాడు గట్టు దాటాలి? ప్లే అండ్ విన్ గేమ్లో ఎలా వెళ్ళిపోవాలి?
ఈ కోళ్ళ రంగంలో ఎన్ని జాగ్రత్తలు పాటించినా, ఎన్ని సర్వేలు చేసి దిగినా సరే ఎన్ని కోళ్ళతో దిగాలి, ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేయాలని అడుగుతారండి. సో ఒకడు కోటి రూపాయలు ఇల్లు కడితే ఒకడు 10 లక్షల్లోనే ఇల్లు కడతాడు. సో ఎన్ని కోళ్ళతో దిగాలన్నది నేను చెప్పడం కంటే మీ ఆర్థిక పరిస్థితి, మీ జేబు యొక్క బరువును చూసి మీరు ఎన్ని సంవత్సరాల్లో మీరు టార్గెట్ రీచ్ అవ్వాలని అనుకుంటున్నారో ఇవన్నీ ఆలోచన చేసి మీరు దిగండి. కానీ 1కి 2 సార్లు దిగేటప్పుడు 100 సార్లు ఆలోచన చేసి 100 మందిని సలహాలు అడిగి మీరు దిగితే ఉత్తమంగా నిలుస్తారు, విజేతలుగా నిలుస్తారు.